ప్రతిరోజు ఒక కొత్త ఆరంభం. నిన్న మనకు ఏం జరిగిందో మర్చిపోండి. ఈరోజు మనకు ఒక కొత్త అవకాశం, కొత్త ఆశ, కొత్త వెలుగు ఇచ్చింది. చాలామంది ఉదయం లేచిన వెంటనే సమస్యల గురించి ఆలోచిస్తారు. కానీ గమనించండి, ఉదయం మనం పాజిటివ్గా స్టార్ట్ చేస్తే ఆ రోజు మొత్తం పాజిటివ్గా ఫ్లో అవుతుంది. అందుకే ఈరోజు నేను మీతో ఒక చిన్న motivational speech షేర్ చేయబోతున్నాను. ఇది మీలో కొత్త నమ్మకాన్ని, కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది అని అనుకుంటున్నాను. మరి ఆ స్పీచ్ ఏంటో స్టార్ట్ చేద్దామా? ప్రతి ఉదయం ఒక కొత్త ఆరంభం. నిన్న మనకు ఎదురైన సమస్యలు, ఇబ్బందులు ఇవాళ మన అడుగు ముందుకు వేయడాన్ని ఆపలేవు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించేటప్పుడు మనకు పాఠం చెబుతాడు. చీకటి ఎంత గాఢమైనా వెలుగును ఆపలేరు. జీవితంలో మనకు దారులు రెండు ఉంటాయి. ఒకటి సులభం, కానీ అది శూన్యానికి తీసుకెళ్తుంది. మరొకటి కష్టమైన విజయం వరకు తీసుకెళ్తుంది. మనం ఏ దారి ఎంచుకుంటామో అదే మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. మన కలలు చిన్నగా ఉన్నా సరే వాటి వెనుక మన కృషి అన్నది గొప్పగా ఉండాలి. ఎందుకంటే కలలు మనల్ని నడిపిస్తాయి, కృషి మనల్ని గమ్యానికి చేరుస్తుంది. ఒక్కటి గమనించుకో, మనపై నమ్మకం పెట్టుకోవడం అంటే అర్థం సగం విజయం సాధించినట్టే. నీ హృదయంలో నమ్మకం ఉంటే, నీ కళ్ళల్లో కల ఉంటే, నీ అడుగుల్లో ధైర్యం ఉంటే ఎవ్వరు ఏది నిన్ను ఆపలేదు. ఈరోజు నుండి నీ మనసులో ఒక నిర్ణయం పెట్టుకో. నేను బలహీనురాల్ని కాదు, నేను సమర్థవంతురాల్ని, నేను సాధించగలను అని, నేను ఎప్పటికైనా విజయాన్ని చేరుకోగలను అని. ఇలా ప్రతిరోజు నీ మనసుతో ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడుకోండి. మనకు ఉన్న సమయం అమూల్యం. దాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని ఒక అవకాశంలాగా ఉపయోగించుకో. నువ్వు నీ మీద విశ్వాసం పెట్టుకున్నప్పుడు ప్రపంచం కూడా నీ మీద విశ్వాసం పెడుతుంది. అందుకే ఈ ఉదయాన్ని సంతోషంతో ఆహ్వానించు. ఈ రోజుని ధైర్యంగా మొదలుపెట్టు. ఈ రోజుని ప్రేమతో నింపుకో. ఎందుకంటే ఈరోజు నీ జీవితాన్ని మార్చే రోజు కావచ్చు. Stay strong, stay positive and shine bright like the morning sun.